ఎవరు? మీ ఫ్రెండ్ వచ్చాడా? ఎవరు ఎవరు వచ్చారు చెప్పండి. ఆ, ఎవరు రాలే, నేను పిలిస్తే వస్తారు వాళ్ళు. ఆ? రారు, నేను పిలిస్తే వస్తారు వాళ్ళు. ఆ, నేను పిలిస్తే వస్తారు వాళ్ళు. నాకు పర్మిషన్ లేకుండా అరే, రారా? ఇంకా అబద్ధాలు చెప్తున్నారు మీరు. అరే, ఎక్కడ్రా? కరెక్ట్ చెప్పాలి మీరు, అబద్ధం చెప్పకూడదు. ఆ? కదా ఇది చూపండి రా. ఏడ? ఆ, సరే పిలుద్దామా ఇప్పుడు మీ ఫ్రెండ్ని? ఆ, హలో, ఆ, మనము మీ దగ్గరికి మిమ్మల్ని చూడాలని మీ ఫ్రెండ్ వచ్చాడు. ఆ ఫ్రెండ్ బయటికి పిలుద్దాం.
Hi uncle.
అబ్బా, పిలవకుండా వచ్చినారు ఎవరు రా?
హాయ్ పిల్లలు.
హాయ్.
బాయ్.
అరే అరే, అరే, ఎవరు ఎవరు వచ్చింది? హాయ్ అన్నారు, బాయ్ అన్నారు కదా, హాయ్ అన్నారు, బాయ్ అన్నారు. మళ్ళీ ఒకసారి పిలుద్దామా? ఆ, హలో,
Hi uncle.
అబ్బా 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 అబ్బా
Uncle bye ఎప్పుడు చెప్తారు అంకుల్?
అబ్బా. ఆ?
బాయ్ ఎప్పుడు చెప్తారు?
బాయా, నీతో మాట్లాడాలి కదా.
మరి ముందుగా బాయ్ అన్నారు, వెళ్ళిపోయాను అంతే.
అవునా, బాయ్ చెప్తే వెళ్ళిపోయినావా?
అవును అంకుల్.
మేము ఇప్పుడు బాయ్ చెప్పాం, బాయ్ చెప్పొద్దండి ఎవరు కూడా. బాయ్ చెప్తే వెళ్ళిపోతారంట.
హాయ్
హాయ్ చెప్పండి,
బాయ్ అంకుల్.
బాయ్ చెప్పొద్దని చెప్పినా కదా, బాయ్ చెప్తే వెళ్ళిపోతారంట. ఆ, హాయ్. ఆ,
అంకుల్ వీళ్ళంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు అంకుల్?
ఆ, వీళ్ళందరూ ఇక్కడికా? వీళ్ళందరూ ఏసై మాట్లాడడానికి వచ్చారు.
కొట్టుకోవడానికి వచ్చారా?
కొట్టుకోవడానికి. అరే కొట్లాడికి వచ్చారు మీరు? కొట్లాడికి రానా?
మరి తిట్టుకోవడానికి వచ్చారా?
తిట్టుకోవడానికా? తిట్టుకోవడానికి రానా?
మరి గిల్లుకోవడానికి వచ్చారా?
ఆ?
గిల్లుకోవడానికి వచ్చారా?
ఏంట్రా? ఆ, లేదు,
మరి ఎందుకు వచ్చారు అంకుల్ వీళ్ళంతా ఇక్కడికి?
వీళ్ళందరా ఈరోజు సండే, సండే స్కూల్కి వచ్చినారు, ఏసఐ మాట్లాడడానికి వచ్చినారు వీళ్ళంతా.
ఓ అవునా, అయితే ఈరోజు స్పెషల్ ఏం లేదా?
ఆ, అవును, ఈరోజు special suppose Christmas.
Suppose Christmas suppose ఏంటి అంకుల్?
Suppose suppose Christmas అంటే మేము చిన్న పిల్లల మధ్య చిన్న క్రిస్మస్ ఫెస్టివల్.
ఓ అలాగా, క్రిస్మస్ అంటే కిస్మిస్ అంకుల్,
ఆ, అవును, ఆ క్రిస్మస్
కిస్మిస్ కాదా?
క్రిస్మస్ కాదు, ఏ క్రిస్మసా క్రిస్మసా క్రిస్మసా?
అంటే ఏంటి అంకుల్?
క్రిస్మస్ అంటే యేసు క్రీస్తు ప్రభు పుట్టినరోజు. ఏం పేరు పిల్లలు? యేసు క్రీస్తు ప్రభు పుట్టినరోజు.
ఓ అయితే మీ పిల్లలు యేసయ్యని నమ్ముకున్నారా?
నమ్ముకున్నారు మీరు? ఆ అందరూ పిల్లలంతా యేసయ్య నమ్ముకున్నారు ఇక్కడ.
సండే సండే సండేస్కి వస్తారా?
వస్తారా మీరు?
అంకుల్ రామంటున్నారు ఎవరు?
రారా? ఆ వస్తారు, అందరూ వస్తారు.
అంకుల్ అయితే మా తమ్ముడు కూడా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు అంకుల్.
ఆ సండే స్కూల్ కూడా?
పోడు అంకుల్.
అయ్యో, ఏ మీరంతా చక్కగా సండే స్కూల్ వస్తారు కదా. సండే స్కూల్ రాకుండా అక్కడే తిరుగుతారా?
అంకుల్ వచ్చేస్తున్నాడు అంకుల్ వాడు, మా తమ్ముడు అంకుల్.
అబ్బాయి ఎవరు? అవునా?
ఒకసారి పిలవండి అంకుల్ వాడిని.
ఆ,
Bye uncle.
ఆ, బాయ్. మీ తమ్ముని పంపి.
అంకుల్ చాక్లెట్ ఇస్తారా?
ఏంటి చాక్లెటా?
చాక్లెట్ ఇస్తారా?
అబ్బా, తీసుకో.
ఓ thank you uncle, bye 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 పిల్లలు
Okay,
Hi uncle.
bye.
bye.
Hi పిల్లలు.
హాయ్ హాయ్. ఎవరు నువ్వు?
హాయ్ అంకుల్, బాగున్నారా?
బాగున్నా బాగున్నా. ఎవరు నువ్వు? నువ్వు బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
అబ్బా అబ్బా అబ్బా, ఇందాక వచ్చింది ఎవరు?
మా చెల్లి అంకుల్.
మీ చెల్లెలా? అవునా? నువ్వెవరు? నీ పేరు ఏం పేరు?
నా పేరు నా పేరు
ఆ, ఆ,
అంకుల్.
ఆ, చెప్పు.
దగ్గరికి రండి
ఆ చెప్పు.
అంకుల్.
ఆ చెప్పు, దగ్గరకు వచ్చిన.
నా పేరు బిస్కెట్ అంకుల్.
ఆ చెప్పు. అబ్బా, ఏం పేరు? బిస్కెట్ అని పేరు.
అవును అంకుల్,
అదేంది, ఎవరైనా తినే పేరు పెట్టుకుంటారు, బిస్కెట్ అని ఎవరు పెట్టుకోరు కదా.
నా పేరు బిస్కెట్ అంకుల్.
అవునా, బిస్కెట్ బాగుంది. ఆ బిస్కెట్ బాగుంది. మరి మీ చెల్లెల పేరు ఏం పేరు?
మా చెల్లి పేరు మా చెల్లి పేరు చాక్లెట్ అంకుల్.
ఆ, ఆ, చాక్లెటా?
అవును అంకుల్.
నీ నీ పేరేమో బిస్కెట్, మీ చెల్లి పేరేమో చాక్లెట్. బా, పేర్లు భలే ఉన్నాయి కదా.
అవునా
ఆ ఆ, ఇంకేంటి చెప్పు బిస్కెట్.
అంకుల్?
ఆ చెప్పు.
మా చెల్లి ఏం చెప్పింది అంకుల్ మీకు?
మీ చెల్లి నువ్వు సండే స్కూల్కి రావంట, ఏమి బయట తిరుగుతావంట, అల్లరి చేస్తావంట. మీ చెల్లెలి చాక్లెట్ మాత్రం రెగ్యులర్గా వస్తావంట. నువ్వోవా?
అంకుల్
ఆ, చెప్పు బిస్కెట్.
సండే స్కూల్లో ఏం పెడతారు అంకుల్?
సండే స్కూల్లో ఆ ఏసయ్య మాటలు చెప్తారు. ఏమి ఆ బిస్కెట్
తినడానికి ఏం పెట్టారా అంకుల్?
తినడానికా?
ఆ అంకుల్.
అయ్యో, తినడానికి వస్తావా నువ్వు?
అంకుల్ తినడానికి పెట్టాలి కదా అంకుల్.
ఆ ఆ తినడానికి పెడతాం కానీ నేను క్వశ్చన్ అడుగుతా చెప్పు బిస్కెట్.
చెప్పండి అంకుల్.
మీ నీ పేరేమో బిస్కెట్, మీ చెల్లి పేరేమో చాక్లెటు, మీ మమ్మీ పేరేం పేరు?
మా మమ్మీ పేరు మా మమ్మీ పేరు ఆమ్లెట్ అంకుల్.
ఏం పేరు?
ఆమ్లెట్.
ఆమ్లెట్ అంట. అరే రే రే ఆమ్లెటా? ఎవరైనా ఆమ్లెటా?
అవును అంకుల్. అవును అంకుల్.
ఏంటి మీ మీ ఫ్యామిలీలో అందరివి చాలా విచిత్రంగా ఉన్న పేర్లు.
అవును అంకుల్.
మీ డాడీ పేరు?
మా డాడీ పేరు ర్యాకెట్ అంకుల్.
అబ్బా, ఏం పేరు? Racket, biscuit, chocolate, omelette, rocket. బా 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 బా, ఏమున్నాయి మీ పేర్లు?
అంకుల్. వీడు
చెప్పు స్వీటీ.
వీడు ఫ్రెండ్స్తో తిరుగుతాడు అంకుల్. వీడు ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటాడు.
ఏంటి ఫ్రెండ్స్తో తిరుగుతాడా?
అవును అంకుల్.
అబ్బా బిస్కెట్ నువ్వు, అబ్బా
అన్ని అబద్ధాలు అంకుల్.
కొట్టేస్తున్నాడు అంకుల్.
ఏ బిస్కెట్ నువ్వు సైలెంట్గా ఉండు, చాక్లెట్ మాట్లాడి. చెప్పు చాక్లెట్.
వీడు రోజు స్కూల్ ఎక్కడతాడు అంకుల్.
స్కూల్ ఎగ్గొడతావా?
అవును అంకుల్.
అయ్యో నువ్వు వెళ్తావా చాక్లెట్?
నేను వెళ్తాను అంకుల్.
అబ్బా అబ్బా,
లేదు అంకుల్, అబద్ధం చెప్తున్నా అంకుల్.
చూడండి అంకుల్.
అయ్యో బిస్కెట్ అలా చేయకూడదు. నువ్వు స్కూల్కి పోతావా పోవా బిస్కెట్? నువ్వు స్కూల్కి వెళ్తావా లేవా?
పోతాను అంకుల్, నేను చక్కగా స్కూల్కి వెళ్తాను అంకుల్ చక్కగా.
నువ్వు స్కూల్కి వెళ్తావా లేవా? వెళ్తావా?
మా ఫ్రెండ్స్ కూడా చక్కగా స్కూల్కి వస్తారు అంకుల్.
అబ్బా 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 అబ్బా, వెరీ గుడ్ వెరీ గుడ్.
లేదు అంకుల్, అన్ని అబద్ధం చెప్పేస్తున్నాడు వీడు.
బిస్కెట్ అబద్ధం చెప్తున్నావా?
లేదు అంకుల్, ఎప్పుడన్నా ఒకసారి పోతాను అంకుల్.
ఆ స్కూల్కు రెగ్యులర్గా పోవాలి, ఓకేనా? మీ చెల్లెలు చాక్లెట్ రెగ్యులర్గా పోతుంది కదా, నువ్వు కూడా.
అంకుల్,
అంకుల్
చెప్పు.
వీడికి ఒక ఫ్రెండ్ ఉంది అంకుల్.
ఫ్రెండ్ ఉందా?
అవును అంకుల్.
ఏం చేస్తుంది?
ఫ్రెండ్ ఉన్నాడు అంకుల్.
ఫ్రెండ్ ఉన్నాడా? ఆ ఫ్రెండ్ వల్ల చెడిపోయినట్టున్నాడు కదా.
అవును అంకుల్.
అబ్బా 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 అబ్బా. రే పిల్లలు, మీ ఫ్రెండ్షిప్ ఎటువంటిది? ఆ
మా ఫ్రెండ్ చాలా మంచోడు అంకుల్.
మంచోడా?
అవును అంకుల్.
ఆ మీ పిల్ల నీ నువ్వు స్కూలే కొడుతున్నావు కదా, నువ్వు స్కూలే కొడుతున్నావు అంటే మీ ఫ్రెండ్ ఎటువంటి వాడో అర్థమవుతుంది మాకు.
అవును అంకుల్. అంకుల్
ఆ చెప్పు బిస్కెట్.
నాకు కోపం వస్తుంది అంకుల్ కొంచెం.
కోపం వస్తుందా?
అవును అంకుల్.
ఎందుకు బిస్కెట్?
వీళ్ళందరూ ఎవరు స్కూల్కు వెళ్ళరు అంకుల్ సరిగ్గా.
అవునా? రే ఏం రా స్కూల్కి వెళ్ళరా మీరు? మా పిల్లలంతా చక్కగా స్కూల్ పోతారు బిస్కెట్.
అబద్ధాలు చెప్తున్నారేమో అంకుల్.
అవునా? రే పోతారా పోరా మీరు? చూడండి చూడు, నువ్వు పోతావా?
నేను కూడా పోతాను అంకుల్. అవును అంకుల్.
ఎవరు కొట్టవా స్కూల్? ఎప్పుడు ఎవరు కొట్టవా?
అస్సలే ఎగరగొట్టను అంకుల్.
ఓకే ఓకే, స్కూల్కి పోతే చక్కగా చదువుకుంటావు, మంచి భవిష్యత్తు.
మా ఫ్రెండ్స్ కూడా మంచోళ్ళు.
మీ ఫ్రెండ్స్ కూడా మంచోళ్ళా? పరిచయం చేస్తావా మా మాకేమన్నా మీ ఫ్రెండ్ని
ఓకే అంకుల్,
పరిచయం చేస్తావా బిస్కెట్?
చేస్తాను అంకుల్.
ఆ చాక్లెట్ చాక్లెట్ బిస్కెట్ బాబా పేర్లు ఏమున్నారా కదా, చాక్లెట్ బిస్కెట్ ఆమ్లెట్ అప్ప రాకెట్. అబ్బా అబ్బా. ఆ చెప్పు చాక్లెట్, ఏంటి విషయాలు?
అంకుల్,
అబ్బా
మా ఫ్రెండ్ వస్తున్నారు అంకుల్.
అవునా? అబ్బా ఎవరు మీ ఫ్రెండు? అమ్మా ఎవరు మీ ఫ్రెండ్?
రే అరే నువ్వు సైలెంట్గా ఉండురా, మాట్లాడకురా.
అరే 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 ఏందిరా చాక్లెట్,
రే అంకుల్,
ఏంటి మీ ఫ్రెండ్ అలా ఉన్నాడు? గుడ్ బాయా?
మా ఫ్రెండ్ పేరు
ఓ అంకుల్, ఓ అంకుల్, ఓ పిల్లలు బాగున్నారు?
అబ్బా అమ్మో ఇంద్రా, అమ్మా అమ్మా
ఓ అంకుల్, మీ పిల్లలు చాలా చెడ్డవారు.
అమ్మా అబ్బా
మీకు ఈ విషయం తెలుసా?
చెప్పు.
మీ పిల్లలు అబద్ధాలు ఆడుతారు,
అబద్ధాలు ఆడతారా? ఒరేయ్ చెప్పండి రా. లేదు మా పిల్లలు మంచి పిల్లలు.
అబద్ధాలు ఆడుతున్నారు అంకుల్.
అమ్మా
అంకుల్,
లేదు చెప్పు, మా పిల్లలు మంచి పిల్లలు.
అంకుల్, మీ పిల్లలు అప్పుడప్పుడు దొంగతనాలు కూడా చేశారు అంకుల్,
చెప్పు. ఏంటి అప్పుడప్పుడు?
దొంగతనాలు చేశారు అంకుల్.
అమ్మా అన్నా, ఏ సాయి పిల్లలు ఎవరైనా దొంగతనం చేస్తారా?
అరే లూసీ, నువ్వు తక్కువ మాట్లాడరా లూసీ. అరే లూసీ నువ్వు తక్కువ మాట్లాడు.
వా చాక్లెట్, మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు చెప్పు.
అంకుల్,
మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు అంటున్నావు?
మా ఫ్రెండ్ పేరు లూసీ అంకుల్.
లూసియా? అమ్మో లూసీ అంట. లూసీ అబ్బా చూస్తుంటే భయం అవుతుంది మీ ఫ్రెండ్ చూస్తుంటే.
ఓ అంకుల్, మీ పిల్లలు ఎక్కువ నా మాటలే వింటారు.
అమ్మా ఎక్కువ నీ మాట వింటారా?
అవును అంకుల్.
ఏం వినరు మా పిల్లలు. మా పిల్లలు ఏసే మాట వింటారు. పిల్లలు మీరు ఎవరి మాట వింటారు?
ఓ అంకుల్, వాళ్ళ అమ్మ నాన్న మాటలు కాని వాళ్ళు వినరు,
ఆ చెప్పు లూసి, మీ అమ్మ మాట వినరా మీరు?
స్కూల్కి వెళ్ళరు.
అబ్బా ఆ
ఓ అంకుల్, వాళ్ళు బైబుల్ చదువుతారు, అడుగు. రోజు చదువుతారు, అడుగు మరి.
పిల్లలు మీరు బైబిల్ చదువుతారా?
రోజు చదువుతారా?
రోజు చదువుతారా?
ఏ పిల్లలు, మీరు అబద్ధాలు చెప్తున్నారు, మీరు రోజు బైబిల్ చదువుతారా?
బ్రో నిజం చెప్పండి రా. ఆ చదువుతారు లూసి మా పిల్లలు.
అన్ని అబద్ధాలు చెప్తున్నారు అంకుల్, వీళ్ళు నా ఫ్రెండ్స్.
మా అవునా, వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవు అంకుల్.
వీళ్ళని బైబిల్ చదవకుండా చేసేది నువ్వే ఉన్నట్టున్నావు కదా లూసీ.
అంకుల్, నీకు విషయం తెలుసా?
ఆ చెప్పు.
వీళ్ళు ప్రార్థన కానీ చేసుకోరు అంకుల్.
అవునా? రే మీరు ప్రార్థన చేసుకోరా? లూసీ చెప్తున్నాడు కదా, మరి మీరు బైబిల్ చదవరు, ప్రార్థన చేయరని చెప్పండి గట్టిగా. ఆ మా పిల్లలు ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు లూసీ.
ఓ అంకుల్, వాళ్ళు కేవలం నీ నీ దగ్గర చెప్తున్నారు, ఇంటికి పోతే వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడతారు అంకుల్.
ఆ చెప్పండి. అవునా? ఆ రే చెడ్డ మాటలు మాట్లాడతారా మీరు? ఏ సాయి పిల్లలు చెడ్డ మాట మాట్లాడతారా? ఏందా? ఆ ఏ సాయి పిల్లలు చెడ్డ మాటలు మాట్లాడకూడదు. లేదు లూసీ, మా పిల్లలు ఎవరు మాట్లాడరు అట్లా.
అంకుల్, ఆల్రెడీ బిస్కెట్ నా మాటలు నీ చెడిపోయాడు తెలుసా?
ఆ అవునా? బిస్కెట్ నీ ఫ్రెండా?
అవును అంకుల్, వాడు బైబిల్ చదవడు, ప్రార్థన చేసుకోడు, వాళ్ళ అమ్మ నాన్న మాట వినడు, సండే స్కూల్కి కూడా వెళ్ళడు అంకుల్.
బాబా బాబా, బిస్కెట్ ను బాగా చెడగొట్టినావు కదా నువ్వు.
అవును అంకుల్, ఈ పిల్లలందరినీ చెడగొడతా, ఈ పిల్లలందరూ చెడగొడతా.
అబ్బా, అవా రే మీ మీ దగ్గర కూడా వస్తాయంట. మిమ్మల్ని స్కూల్కి పోనీయకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా అబద్ధాలు ఆడేటట్టు చేస్తారంట. మీరు లూసి మాట వింటారా? పిల్లలు చెప్పాలా, వింటారా? బావా తల్లిదండ్రుల మాట వినాలా, రోజు ప్రార్థన చేసుకోవాలా, బైబుల్ చదువుకోవాలా, ఇవన్నీ చేసుకోవాలి ఏసఐ పిల్లలు. లూసీ, మా పిల్లలు రెగ్యులర్ గా బైబిల్ చదువుతారు, ప్రార్థన చేసుకుంటారు.
అంకుల్, వాళ్ళు ఈ రోజు నుంచి చదువుతారేమో చూడు మళ్ళీ.
ఆ చదువుతారా మీరు రోజు నుంచి? బా మిమ్మల్ని లూసీ మీ దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేస్తారంట, బైబిల్ చదవాలంట.
అంకుల్ అంకుల్ వాళ్ళని రోజు చదవకాకని చెప్తా, వాళ్ళు నా మాటలే వింటారు చూడండి మరి.
చెప్పు లూసీ, నువ్వు చదవద్దని చెప్తావా? అబ్బా, లూసీ మీ దగ్గరకు వచ్చి బైబిల్ చదవద్దు, ప్రార్థన చేసుకోవద్దు అని చెప్తాడంట. మీరు వింటారా? రే వినాలా, మీరు వింటారా? బైబిల్ చదవద్దు, ప్రార్థన చేయొద్దు అని చెప్తాడంట లూసీ మీ చెవులోకి వచ్చి. మీరు ఏసయ్య మాట వింటారా వినరా? ఆ రెగ్యులర్గా ప్రార్థన చేసుకోవాలా, ఏసయ్య మాట వినాలా, బైబిల్ చదువుకోవాలా? లేదు లూసీ, మా పిల్లలు చక్కగా చదువుకుంటారు, ప్రార్థన చేసుకుంటారు.
చూద్దాం అంకుల్, వాళ్ళు మీ మాట వింటారు నా మాట వింటారో చూద్దాం. నా మాట వింటారో చూస్తా.
అవునా? ఎవరి మాట వింటారు మీరు? బా ఏసయ్య మాట వింటారా, లూసిఫర్ మాట వింటారా? సూర్య లూసీ, మా వాళ్ళంతా ఏసయ్య మాట వింటారు. ఆ హాయ్ చాక్లెట్, బిస్కెట్ బాగున్నావా?
అంకుల్.
మీ ఫ్రెండ్ వచ్చినాడబ్బా.
అవును అంకుల్.
అబ్బాబ్బా, మీ ఫ్రెండ్ భలే మంచి అలవాట్లు నేర్పించినాడు. మీ క్లోజ్ ఫ్రెండా?
అవును అంకుల్, చాలా మంచోడు అంకుల్ వాడు.
మంచోడా?
అవును అంకుల్.
అమ్మ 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 అమ్మ, మీకు కూడా అటువంటి ఫ్రెండ్ ఉన్నాడా? మిమ్మల్ని స్కూల్ పోనీయకుండా అట్టందుకే.
అంకుల్
చెప్పు చాక్లెట్.
వాడు చెప్పిన మాట నేను వినను అంకుల్.
వినవా?
వినను అంకుల్. నేను సండే స్కూల్కి వెళ్తా అంకుల్.
వెళ్తావా?
స్కూల్కి వెళ్తా అంకుల్.
వెళ్తావా?
అమ్మా ఏమన్నా పని చెప్తే చేస్తాను అంకుల్.
చేస్తావా?
అవును అంకుల్.
మరి మీ అక్క అలా చెప్పిందే. మీ అక్క మీ అక్క బిస్కెట్ స్కూల్కు పోడు, స్కూల్ ఎగరగొడతాడు అని.
అంకుల్
అంకుల్ వాడన్నీ అబద్ధం చెప్పేస్తున్నాడు అంకుల్.
అబ్బా, అబద్ధం చెప్తున్నాడా?
ఇందాక వాడు ఫ్రెండ్ వచ్చాడు కదా అంకుల్, చెప్పాడు కదా అంకుల్ వాడి గురించి మొత్తం.
అవును, ఆ మొత్తం చెప్పాడు, మొత్తం చెప్పాడు.
నువ్వే అబద్ధాలు చెప్తున్నావు అన్నీ.
అంకుల్ మళ్ళీ కొట్టేస్తుంది అంకుల్.
ఏ అలా చేయకూడదు చెల్లిని, చెల్లిని అలా చేయకూడదు. మీ
మా చెల్లి అబద్ధాలు చెప్తుంది అంకుల్ అప్పుడప్పుడు.
చెల్లి గుడ్ గర్ల్, చెల్లి గుడ్ గర్ల్. చాక్లెట్ చాక్లెట్ మంచిగా చెప్పింది.
లేదు అంకుల్, నేను కూడా గుడ్ బాయ్ అంకుల్.
అవునా? నువ్వు కూడా గుడ్ బాయా?
అవును అంకుల్.
అవునవును. ప్రార్థన చేసుకుంటావా?
అసలు చేయడు అంకుల్.
ఆ అర్థమవుతుంది. నీ ఫ్రెండ్ బట్టి నువ్వు ప్రార్థన చేసుకుంటావా చేసుకోవా అర్థమవుతుంది.
అంకుల్
చెప్పు చాక్లెట్.
మా ఫ్రెండ్ లూసి చాలా మంచోడు అంకుల్.
మంచోడా?
అవును అంకుల్. వీళ్ళందరికీ కూడా వాడు ఫ్రెండ్ అంకుల్.
మీకు కూడా ఫ్రెండా? లూసి మీకు ఫ్రెండా? కాదంట.
అబద్ధాలు చెప్తున్నారు అంకుల్ వాళ్ళు.
లేదు లేదు, లూసీకి అటువంటి ఫ్రెండ్స్, లూసీ మాకు ఫ్రెండ్ కాదు మా పిల్లలకి.
అయితే వన్ ఫ్రెండ్షిప్ నేను కూడా ఇడిచి పెడతాను అంకుల్,
నువ్వు లూసీ ఫ్రెండ్ ఎప్పుడైతే కట్ చేస్తావో అప్పుడు బాగుపడతావు.
వదిలేస్తాను అంకుల్.
వదిలే, వెరీ గుడ్. లూసీ ఫ్రెండ్ ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడు నువ్వు బాగుపడతావు.
చాక్లెట్ నువ్వు అబద్ధాలు చెప్పక
అంకుల్.
అబ్బా, నువ్వు ఆ నువ్వు కొట్టకూడదు, మీ చెల్లెళ్ళు ఎప్పుడు కూడా కొట్టకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలా.
మళ్ళీ కొట్టేస్తుంది అంకుల్.
ఓకేనా? కొడతావా? మీ చెల్లెలు మీ చెల్లెలు రెగ్యులర్గా సండే స్కూల్ పోతుంది, స్కూల్కి వెళ్తుంది, చక్కగా తల్లిదండ్రుల మాట వింటుంది, చాలా బాగా చేస్తూ ఉంటుంది.
ఓకే అంకుల్.
అంకుల్ వాడికి ఫీవర్ వచ్చింది అంకుల్.
చెప్పు, ఎవరికి ఫీవర్ వచ్చిందా?
అవును అంకుల్.
అయ్యో, ఇందాక మీ తమ్ముడు బాగా మాట్లాడినాడు కదా.
లేదు అంకుల్, అక్కడే ఎక్కడ తిరిగి లూసిఫర్తో ఫ్రెండ్షిప్ చేశాడు అంకుల్.
అబ్బా, లూసిఫర్తో ఫ్రెండ్షిప్ చేస్తే అంతే.
స్కూల్లో వాడికి బండి సున్నా వచ్చింది అంకుల్.
అవునా? అబ్బా,
తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో, మ్యాథ్స్లో అన్నిట్లో జీరో జీరో అంకుల్.
అబ్బా, జీరో మార్క్స్ అంట. రే, చెడ్డ ఫ్రెండ్షిప్ చేస్తే జీరో మార్క్స్ వచ్చే అవే కదా వచ్చేది. మంచి మార్క్స్ వస్తాయా? Twenty five twenty five marks వస్తాయా?
అంకుల్ అయితే నేను వాడి కోసం ప్రార్థన చేశాను అంకుల్.
చెప్పు. ప్రార్థన చేసావా?
వాడు మార్పు చెందాడు అంకుల్.
అవునా, మారిపోయాడా?
అవును అంకుల్.
అబ్బా అబ్బా, వెరీ గుడ్. రే చూడండి, వాళ్ళ చెల్లెలు వాళ్ళ అన్న కోసం బాగా ప్రార్థన చేసింది. జ్వరం వచ్చిందంట వాళ్ళ అన్నకి. జ్వరం వచ్చింటే బాగా ప్రార్థన చేసిందంట, మారిపోయినాడంట. మారిపోయినాడా?
అవును అంకుల్.
అబ్బా, very good very good.
Uncle hi, బాగున్నాను అంకుల్.
Hi, బాగున్నా బాగున్నావా? జ్వరం వచ్చిందా?
అవును అంకుల్,
అవునా, ఎందుకు?
నేను చేన్లలో తిరిగినాను అంకుల్,
చెరువులలో తిరిగినావా?
అందుకై జ్వరం వచ్చింది అంకుల్ నాకు.
అవునా, స్కూల్ ఎగరగొట్టి
అయితే చెల్లి ప్రార్థన చేసింది అంకుల్.
ప్రార్థన చేసిందా?
అవును అంకుల్.
అబ్బాబా, మీ చెల్లి వెరీ గుడ్.
మా సండే స్కూల్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు అందరూ ప్రార్థన చేశారంట అంకుల్.
అబ్బా అబ్బా అబ్బా, very good very good very good.
మా పాస్టర్ అంకుల్ అందరూ ప్రార్థన చేశారంట అంకుల్.
అవునా?
అందుకే నాకు జ్వరం పోయింది అంకుల్.
అబ్బా అబ్బా, వెరీ గుడ్ వెరీ గుడ్.
నేను యేసయ్యను నమ్ముకున్నాను అంకుల్.
ఏసై నమ్ముకున్నావా?
అవును అంకుల్.
రైట్, ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. అబ్బా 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 అబ్బా, నువ్వు ఏసై నమ్ముకున్నావు అంటే గ్రేట్. ఇంకా
అవును అంకుల్.
అల్లరి చేష్టలన్నీ మానేస్తావా?
అవును అంకుల్, మానేశాను uncle.
Very good very good.
Lucy friendship కూడా వదిలిపెట్టేశాను అంకుల్.
వదిలిపెట్టేశావా?
అవును uncle.
Okay okay, very good. రే మీరు కూడా లూసీ ఫ్రెండ్ కట్ చేయాలా? లూసీ మీ దగ్గరకు వచ్చి స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళకూడదని చెప్తాది, స్కూల్ ఎగ్గొట్టమని చెప్తాది, తల్లిదండ్రుల మాట వినొద్దని చెప్తాది. ఏమి లూసీ మాట వింటారా మీరు? బైబుల్ చదవద్దని చెప్తాది, ప్రార్థన చేసుకోవద్దని చెప్తాది, వింటారా? చూడండి, ఆ చా చాక్లెట్ లూసీ వాళ్ళ చెడ్డ ఫ్రెండ్షిప్ కట్ చేసినాడు, ఇంకా బాగా అయిపోయింది, బాగా అయిపోయింది కదా. ఆ ఇప్పుడు చక్కగా సండే స్కూల్కి వెళ్తాడు, చక్కగా ఆ బైబిల్ చదువుతాడు. అందరూ వాళ్ళందరూ వాళ్ళ సండే స్కూల్ అందరూ ప్రేయర్ చేయడం వల్ల బాగా అయింది. Very good chocolate, very good. నువ్వు ఇక్కడ నుంచి చెప్పు.
అంకుల్ నా పేరు బిస్కెట్ అంకుల్,
అబ్బా మర్చిపోయినా నీ పేరు.
మా చెల్లి చాక్లెట్ అంకుల్.
అవునవునవును, very good very good.
Uncle సండే స్కూల్లో మాకు ఒక మంచి పాట కూడా నేర్పించారు అంకుల్.
చెప్పు బిస్కెట్. పాట నేర్పించారా?
ఆ పాట పాడుతుంటే లూసీ గాడు పారిపోయాడు అంకుల్ అప్పుడు.
అవునా?
అవును అంకుల్.
ఏం పాట అది?
వీళ్ళందరికీ వస్తుంది అంకుల్ ఆ పాట.
వీళ్ళకి వస్తుందా? ఏం పాట అది చెప్పు.
ఆ ఒక పాట పాడింటే అంద వాళ్ళ ఫ్రెండ్ పారిపోయినాడంట. ఏం పాటది మీకు వస్తుందా? ఆ ఎప్పుడైనా సైతాను మన దగ్గరకు వచ్చి
అంకుల్, నేను పాడతాను అంకుల్ పాట.
నీకు వస్తుందా?
వచ్చు అంకుల్, మీ పిల్లలకు రాదా?
మా పిల్లలు కూడా వస్తుంది. ఏ పాట అది
పరర్ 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 పారిపోతాడు సతాను.
వస్తుందా మీకు? ఆ ఆ పాట పాడితే లూసి ఒకసారి పాడండి చూద్దాం.
పారిపోతాడు సతాను.
Very good, very good.
Uncle, నాకు ప్రార్థన కూడా నేర్పించారు అంకుల్.
చెప్పు మిస్టర్. ప్రార్థన నేర్పించారా?
అవును అంకుల్.
అబ్బా అబ్బా, వెరీ గుడ్. ఎంత తొందరగా మారిపోయినావు నువ్వు.
బాగా చేస్తాను అంకుల్ నేను ప్రార్థన.
బాగా చేస్తావా?
అవును అంకుల్.
అవునా, చేస్తావు ఒకసారి?
అవును అంకుల్.
ఆ ఒకసారి చెయ్యి. ఏమేమి నేర్పించారు నీకు?
నాకేమో సండే స్కూల్ అక్క వాళ్ళు ఏసయ్యా నా ఏసయ్యా నన్ను కాపాడు, నా పాపం తీసేయి అని నేర్పించినారు అంకుల్.
అబ్బా అబ్బా, వెరీ గుడ్, వెరీ గుడ్. బాగా చేసినారు మీ టీచర్ వాళ్ళు.
చెడ్డ ఫ్రెండ్స్ అందరినీ నా నా దగ్గర నుండి దూరం పంపించమని ప్రార్థన చేసినాను అంకుల్.
అవునా?
అవును అంకుల్.
అబ్బా అబ్బా, very good, very good biscuit.
ఇంకెప్పుడు రాకుండా ఉండడానికి మీరు కూడా ప్రార్థన చేయండి అంకుల్.
ఖచ్చితంగా ప్రార్థన చేస్తా.
వాడు వస్తా ఉంటాడు అంకుల్ అప్పుడప్పుడు.
మళ్ళీ నీ దగ్గరికి వస్తాడా?
అవును అంకుల్.
అబ్బా అవునే.
ఏ బిస్కెట్ ఏసయ్యా,
అబ్బా
బిస్కెట్,
వాడు మళ్ళీ వచ్చినాడు ప్రభువా.
నువ్వు ప్రార్థన చేయకూడదు బిస్కెట్.
ఏసయ్యా, లూసీ మళ్ళీ వచ్చాడు ఏసయ్యా, వాడిని దూరం
అబ్బా
ఏ బిస్కెట్, ఏ బిస్కెట్, నువ్వు ప్రార్థన చేయకూడదు.
పంపించు ఏసయ్యా, ఏసయ్యా వాడిని దూరం పంపించు ఏసయ్యా. లూసీ మళ్ళీ వచ్చినాడు ఏసయ్యా, మళ్ళీ దూరం పంపించు ఏసయ్యా.
అవునా? రే లూసి పారిపోవాలంటే ఒక పాట ఉంది కదా, ఆ పాట పాడండి. గట్టి పోవాలి, గట్టి పాడుతున్నాయి.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సదను
ఆ గట్టిగా పోతాడు సాతాను. గట్టిగా.
పర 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 సదను.
Very good, very good. ఆ అట్లా పాట పాడితే లూసీ మన దగ్గర నుంచి పారిపోతాడు. ఓకేనా? ఎప్పుడైనా మనకు సైతాన్ శోధన వస్తే ఏం చేయాలి మనము? యేసయ్యను స్తుతించాలా. ఓకేనా? ఆ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పుకోవాలా మనము? యేసయ్యకు చెప్పుకోవాలా, దేవుణ్ణి స్తుతించాలా. అప్పుడు సాతాను ఏం చేస్తాడు? పారిపోతాడు. హాయ్, పారిపోయాడా సాతాను? ఆ very good, very good.
Uncle bye uncle.
ఆ చెప్పు. Bye బాయ్ చెప్పండి.
Bye పిల్లలు. అన్నయ్య అంకుల్ మళ్ళీ వస్తాను.
ఆ చెప్పు, మళ్ళీ వస్తావా?
Okay bye
bye bye చెప్పండి.
అంకుల్.
ఆ
వచ్చేసా.
అయ్యో, బాయ్ చెప్పి మళ్ళీ వస్తానే వచ్చేసింది అప్పుడే.
అంకుల్ చాక్లెట్ ఇస్తారా?
ఏంటి?
చాక్లెట్ ఇస్తారా?
ఆ చాక్లెట్ ఇస్తాయి.
Okay okay, thank you uncle, bye.
ఆ ఓకే బాయ్ బాయ్ చెప్పండి.
అంకుల్ పెద్ద చాక్లెట్ ఇస్తారా చిన్న చాక్లెట్ ఇస్తారా?
అరే చాక్లెట్ చాక్లెట్ ఇచ్చేంత వరకు పోతట్లేదు. పెద్ద chocolate నీకు ఈసారి వచ్చినప్పుడు పెద్ద చాక్లెట్ ఇస్తా, ఓకేనా?
Okay okay uncle bye. అంకుల్ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా?
అబ్బా చెప్పు, నీకు ఎన్ని కావాలి?
నాకు టెన్ కావాలి.
టెన్. ఓకే, ఈసారి నువ్వు మళ్ళీ మా సండే స్కూల్కి రా, అప్పుడు నీకు టెన్ చాక్లెట్స్ ఇస్తా.
Okay okay uncle, bye uncle.
Okay bye. Bye.
Uncle bye uncle.
Bye
పిల్లలు
పిల్లలు బాయ్ చెప్పండి.
బాయ్
ఓకే
బాయ్
రైట్.
అంకుల్.
అబ్బా చెప్పు,
చాక్లెట్ కావాలి అంకుల్.
చాక్లెటా? ఇందాక మీ చెల్లికి ఒక టెన్ చాక్లెట్స్ ఇస్తా అని చెప్పినాను, ఈసారి నువ్వురా, నీకు ట్వంటీ చాక్లెట్స్ ఇస్తా, ఓకేనా?
Okay uncle, bye
Okay bye.
bye.